eroju devuni vagdanam: సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలినవారై నిర్మలమైన వాక్యమను పాలవలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి. మనుష్యుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చినవారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులనర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్లవలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. 1 పేతురు 2వ అధ్యాయం 2 నుండి 5 వచనాల వరకు.
ఈ వచనంలో దేవుడు మనం ఏమేమి విడిచిపెట్టాలో మనకు చెబుతున్నాడు. సమస్తమైన దుష్టత్వము అంటే అన్ని రకాల చెడ్డ ఆలోచనలు, చెడ్డ పనులు, చెడ్డ తలంపులు మనం విడిచిపెట్టాలి. సమస్తమైన కపటం. కపటం అంటే లోపల ఏదో పెట్టుకుని మనసులో బయటికి ఒక రకంగా ఉండడం, మోసపూరితంగా జీవించడం, మోసం చేయాలనే ఆలోచన కలిగి ఉండడం. సమస్తమైన అంటే అన్ని రకాల మోసాలు అని. కొంతమంది పూర్తి నిజం చెప్పకుండా కొంచెమే నిజం చెప్తారు. అది పూర్తిగా నిజము కాదు, పూర్తిగా అబద్ధము కాదు. అది కూడా కపటం లాంటిదే. ఇంకా వేషధారణ. వేషధారణ అంటే వారి నిజమైన జీవితం ఒకలా ఉంటే బయటకి చూపించే జీవితం ఇంకోలా ఉంటుంది. రహస్యంగా పాపంలో ఉంటారు, అయితే బయటికి మాత్రం చాలా పరిశుద్ధంగా ఆత్మీయ జీవితంలో చాలా బాగా ఎదుగుతున్నట్లు బయటకి చూపించుకుంటారు. ఇటువంటి వారు వేషధారకులు. వేషధారణను కూడా దేవుడు వదిలిపెట్టాలి అంటున్నాడు. అదేవిధంగా అసూయ. అరే వాళ్ళకి ఇల్లు ఉంది, నాకు ఇల్లు లేదు, వాళ్ళకి కారు ఉంది, నాకు కారు లేదు అని ఇరుగు పొరుగు వారి మీద అసూయపడడం. చివరగా సమస్త దూషణ మాటలను మానాలి. సమస్తమైన దూషణ మాటలు, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా దూషణ అనే విధంగా ఉంటే అటువంటి మాటల్ని మనం మాట్లాడకూడదు. చెడ్డ మాటలు, బూతు మాటలు, ఇతరులని కించపరిచే మాటలు, అదేవిధంగా ఇతరులను తక్కువ చేసే మాటలు, వారు వేరే మతమైన కులమైన వారి మతాన్ని బట్టి కులాన్ని బట్టి తక్కువ చేసి మాట్లాడడం, ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. దుష్టత్వము, కపటము, వేషధారణ, అసూయ, దూషణ ఇటువంటివన్నీ వదిలేయాలని దేవుడు మనకి ఇక్కడ పిలుపునిస్తున్నాడు. ఇటువంటివన్నీ మానేసినప్పుడు మనం కొత్తగా జన్మించిన శిశువుల వలె అవుతాం. కొత్తగా జన్మించిన శిశువుల్లో ఏమైనా దుష్టత్వం ఉంటుందా? కపటం ఉంటుందా? అసూయ ఉంటుందా? ఏమీ ఉండదు. ఆ శిశువులు చాలా నెమ్మదిగా ప్రశాంతతగా ఉండి ఎటువంటి కల్మషం లేకుండా వారి తల్లిదండ్రుల మీద సమస్తము ఆధారపడి చాలా మంచిగా ఉంటారు కదా. అటువంటి కొత్తగా జన్మించిన శిశువుల్ని మనం పోలి ఉండాలి అని ఇక్కడ దేవుడు మనకు చెప్తున్నాడు. ఆ శిశువులు ఎలా అయితే పాలు తాగుతారో మనం కూడా దేవుని వాక్యమనే పాలను ఆపేక్షించాలి. దేవుని వాక్యం అనే పాలను మనం ప్రతిరోజు స్వీకరించాలి. అది మన రక్షణ విషయంలో పైకి ఎదగడానికి, ఆత్మీయ జీవితంలో ఎదగడానికి ఉపయోగపడుతుంది అని ఈ 3వ వచనం చెబుతుంది. ఇక్కడ దేవుని వాక్యాన్ని పాలతో పోల్చారు. అప్పుడే జన్మించిన శిశువుకి పాలు ఎంత ముఖ్యమో, పాలు తప్ప ఏమీ అక్కర్లేదు అప్పుడే పుట్టిన శిశువుకి. అదేవిధంగా మనం కూడా దేవుని వాక్యం తప్ప ఇంకా దేని మీద దృష్టి పెట్టకుండా దేవుని వాక్యము వలనే మనం బ్రతకాలి. దేవుని వాక్యము చూపిన మార్గంలోనే మనం పయనించాలి. అప్పుడే మనం రక్షణ విషయంలో ఎదుగుతాము అని ఈ వాక్యం సెలవిస్తుంది. 5వ వచనంలో దేవుడు మనల్ని సజీవమైన రాళ్ల వలె పోలుస్తున్నారు. దేవుడు ఏర్పరచబడిన అమూల్యమైన సజీవమైన రాయి ఎవరంటే ప్రభువైన క్రీస్తు వద్దకు వచ్చిన మనం కూడా సజీవమైన రాళ్ల వలె ఉండి దేవునికి ఆత్మ సంబంధమైన బలులు అర్పిస్తూ ఉంటూ మనం ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ ఉంటే అప్పుడు మనము కూడా ఆత్మ సంబంధమైన మందిరంలో వాడబడగలం. 2, 3 వచనాల్లో చూసినట్లు మనము చెడ్డమైన పనులు అవన్నీ వదిలిపెట్టినప్పుడు, దేవుని వాక్యంలో నడుస్తున్నప్పుడు ఆత్మీయ జీవితంలో ఎదుగుతాము. అప్పుడు సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన మందిరములో మనం కూడా భాగస్థులవుతాం. ఇక్కడ చూడండి, ఆత్మ సంబంధమైన మందిరముగా మనం కట్టబడుచున్నాము అని ఉంటుంది. అంటే ఇది అయిపోలేదు, ఒక్కసారిగా మనం ఆత్మ సంబంధమైన మందిరములో చేరిపోలేదు. ఇది కంటిన్యూస్ ప్రాసెస్, అంటే జరుగుతూ ఉంటుంది. ఇలా కట్టబడుతూ ఉంటాము, సజీవమైన రాళ్ల వలె మార్చబడుతూ ఉంటాము. అదేవిధంగా కాలము పరిపూర్ణమైనప్పుడు మనమందరము కూడా దేవుని మందిరముగా కట్టబడతాం. ఇక్కడ గమనించవలసిన ఇంకొక విషయం ఏంటంటే, ఇది మనం ఒక్కళ్ళతోనే అయిపోదు. ఆత్మీయ సంబంధమైన మందిరము మన ఒక్కళ్ళతోనే కాదు, మనము ఒక రాయి, అదేవిధంగా ఇతరులు కూడా సజీవమైన రాళ్ల వలె ఇలా అందరూ కలిస్తేనే ఒక మందిరంగా తయారవుతుంది. కాబట్టి మనం ఒక్కళ్ళమే కాదు, ఇతరులు కూడా ఈ ఆత్మీయ మందిరంలో కట్టబడతారు. ఈ వచనంలో చెప్పినట్లు మనము యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమైన, ఆయనకి ఇష్టమైన ఆత్మ సంబంధమైన బలులను ప్రతిరోజు అర్పించాలి. ఆత్మ సంబంధమైన బలి అంటే మనల్ని మనం దేవునికి అర్పించుకోవడము, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు ప్రకారం నడుచుకోవడము, దేవుని వాక్యము ఏ విధంగా మనల్ని జీవించమని చెబుతుందో ఆ విధంగా నడుచుకోవడము, ఇతరులకు క్రీస్తుని చెప్పడము, ఇతరులను క్రీస్తు వైపుకు, దేవుని రాజ్యం వైపుకు నడిపించడము. ఆ విధంగా మనం పరిశుద్ధ యాజకులుగా ఉంటాము. అప్పుడు ఆత్మ సంబంధమైన మందిరములో సజీవమైన రాళ్ల వలె మనల్ని కూడా దేవుడు ఏర్పరుచుకుంటాడు.
ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు నాయన, సత్యస్వరూపి మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ప్రభువా, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయటానికి మీరు మాపై చూపించిన కృపను బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు. అవును ప్రభువా, ఈ వచనంలో మేము చూసినట్లు మమ్మల్ని మీరు కొత్తగా జన్మించిన శిశువులను వలె పోల్చి ఉన్నారు. శిశువులు ఎలా అయితే పాలను ఆపేక్షిస్తారో అదేవిధంగా దేవుని వాక్యమును మేము ఆపేక్షించు విధంగా మీరు మమ్మల్ని పిలుస్తున్నారు. ప్రభువా, మేము కూడా మా జీవితాలలో ప్రతిరోజు మీ వాక్యమును పట్టుకుని మీ వాక్యం ప్రకారము జీవించలాగున మమ్మల్ని మీరే నడిపించండి. అదేవిధంగా మేము దుష్టత్వమును, కపటమును, వేషధారణను, అసూయను, దూషణలను విడిచిపెట్టమని మీరు మాకు పిలుపునిస్తున్నారు. ప్రభువా, మేము చాలాసార్లు ఈ విషయాల్లో తప్పిపోయాం. శరీర సంబంధమైన విషయాలపైన మేము దృష్టి పెట్టి వీటన్నిటిలో కూడా ఎప్పుడో ఒకసారి మేము పడిపోయాం ప్రభువా. దానిని బట్టి మమ్మల్ని క్షమించండి. వీటన్నిటినీ మేము విడిచిపెట్టి మీ వాక్యమును పట్టుకుని మీ వాక్యము ద్వారా మేము జీవించి ప్రతిరోజు కూడా ఆత్మ సంబంధమైన బలులుగా మా జీవితాలను మీకు అర్పించి మీకు అనుకూలంగా మీకు ఇష్టమైన పనులు చేస్తూ క్రీస్తు ద్వారా మమ్మల్ని మేము మీకు అర్పించుకునేలాగా మమ్మల్ని మార్చండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, మీరే మమ్మల్ని నడిపించండి. శోధనలో పడిపోకుండా మీ వైపుకు తిరిగేలాగా, జీవవాక్యము వైపు తిరిగేలాగా మమ్మల్ని మీరే నడిపించండి దేవా. మరొకసారి మా జీవితాలన్నింటినీ మీకు అర్పించుకుంటున్నాం. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.